అందరికీ నమస్కారం. తక్కువ కాస్ట్లో స్ప్రేయర్స్ కావాలా? అయితే ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అలాగే పైసా ఖర్చు లేకుండా హోమ్ మేడ్ sprayer కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ నేను flipkart నుంచి మొక్కల కోసం స్ప్రేయర్స్ తెప్పించాను. స్ప్రేయర్స్ అనేది మొక్కలకి చాలా అవసరము. ఎందుకు అవసరం పడుతుందో మీకు ఎగ్జాంపుల్తో సహా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఇలా మనము ఏదైనా సరే వస్తువు కొన్నప్పుడు ఇలా కార్డ్బోర్డ్ పేపర్స్ వస్తాయి కదా, వాటిని అసలు బయట పడేయకండి. వాటిని మీరు మొక్కలకి వాడుకోవచ్చు, మల్చింగ్గా వాడుకోవచ్చు, లేదంటే చిన్న పీసెస్గా కట్ చేసి మీరు కంపోస్ట్లో కూడా వాడుకోవచ్చు. ఇందులో కార్బన్ ఉంటుంది, మొక్కలకి చాలా మంచిది. ఇదిగోండి, ఈ త్రీ గార్డెన్ స్ప్రేయర్స్ని నేను బుక్ చేసుకున్నాను. వీటి కాస్ట్ ఎంత కూడా వీడియోలో చెప్తాను. మీకు ఒకటి కావాలంటే ఒకటి కొనుక్కోవచ్చు, లేదంటే రెండు కావాలంటే దొరుకుతాయి, లేదంటే ఇలా త్రీ కలిసి కాంబో ప్యాకెట్లో వస్తాయన్నమాట. అవి కూడా కొనుక్కోండి. ప్యాకింగ్ మాత్రం చాలా చక్కగా ఉంది. ప్రోడక్ట్ చిన్నదైనా కూడా ప్యాకింగ్ మాత్రం చాలా పెద్దగా చాలా చక్కగా ఇచ్చారు. ఇలా ఉంటే ప్రోడక్ట్ అనేది అసలు డ్యామేజ్ అవ్వదండి, చక్కగా మీరు కొనుక్కోవచ్చు. ఇవి ఎలా వాడుకోవచ్చు అంటే మీరు బాటిల్కి క్యాప్ తీసేసి వీటిని పెట్టేసి డైరెక్ట్గా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. చిన్న బాటిల్ దగ్గర నుంచి టూ లీటర్స్ బాటిల్ వరకు మీరు చక్కగా వీటిని వాడుకోవచ్చు. నా దగ్గర నేను చాలా రోజుల నుంచి వాడుతూ ఉన్నాను. ఈ మధ్య పాడైపోయాయని మళ్ళీ బుక్ చేసుకున్నాను. చిన్న గార్డెనర్స్కి, ఇప్పుడిప్పుడు మొక్కలు పెంచుకునే వాళ్ళ కోసం ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే వేలకు వేలు పెట్టి పెద్ద పెద్ద స్ప్రేయర్లు అనేది కొనకండి. కొంచెం మొక్కలు పెంచడం అలవాటు అయిన తర్వాత మీరు పెద్ద పెద్ద స్ప్రేయర్స్ ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ఇది కొంచెం శ్రమని తీసుకోవాలి, అది ఎందుకో కూడా చెప్తాను. వీటికి ఇలా పైప్ వస్తుందన్నమాట. ఈ వైట్ కలర్ పైప్ని ఇలా ఈ హోల్లో పెట్టేసేయాలి. ఆ తర్వాత బాటిల్కి అటాచ్ చేసేసి చక్కగా స్ప్రే చేసుకోవడమేను. వీటితో పాటుగా ఈ వాషర్ కూడా ఉంటుంది. చూడండి, బ్లాక్ కలర్ ఒక వాషర్ ఉంటుంది కదా, ఆ వాషర్ మాత్రం కొన్ని రోజుల తర్వాత పాడైపోతుంది. అది తీసేసి మళ్ళీ వీటితోటి మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎక్కువ రోజుల పాటు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మాత్రం చక్కగా వస్తుంది. ఈ నాజిల్ ఉంది కదా, వీటిని మనము ఆ ప్రెషర్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే మనకి లైట్గా ఫోలియర్ స్ప్రే కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువగా ప్రెషర్ కావాలంటే ఇక్కడ పంప్ చేసి మనము నాజిల్ ద్వారా ప్రెషర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మాన్యువల్ sprayer, చేత్తో మనం ఆపరేట్ చేయాలి. చేత్తో పంపు కొడితేనే ఇది చక్కగా ప్రెషర్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక మొక్కకి పెస్ట్ అటాక్ అయింది, వాటికి త్రీ జీ బయో ఎంజైమ్ అనేది ఇస్తున్నాను. ఈ త్రీ జీ బయో ఎంజైమ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, బెల్లం, వాటర్ వేసి హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని ఆ తర్వాత వచ్చిన ప్రోడక్ట్ని ఫిల్టర్ చేసి ఇలా గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా ఉంటుంది, అస్సలు పాడవదు. వీటి గురించి వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నీమ్ ఆయిల్ పనిచేయనప్పుడు ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇది ఎలా వర్కౌట్ అవుతుందో కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, విత్ ప్రూఫ్స్తో సహా ఉంటుంది ఆ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
ఇలా మీరు తీసుకున్న తర్వాత తడి తగలకుండా జాగ్రత్తగా ఎండ రాని ప్లేస్లో, వర్షం రాని ప్లేస్లో, కొంచెం గాలి వెలుతురు లేని దగ్గర పెట్టుకోండి. ఎన్ని రోజుల వరకైనా సరే మీరు స్టోర్ చేసుకోవచ్చు. నన్ను నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ మనకి పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. జాగ్రత్త కొంచెం కేర్ అనేది తీసుకుంటే మనం ఈజీగా పెస్ట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఎలా వాడుకోవాలంటే ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నా కదా, చిన్న థమ్స్అప్ బాటిల్ తీసుకున్నాను. ఇందులో టూ ఎంఎల్ వరకు ఈ బయో పెస్టిసైడ్ వేసుకొని కలుపుకొని ఈ స్ప్రేయర్ని ఇలా బాటిల్కి అటాచ్ చేసి మొక్క పైన స్ప్రే చేస్తున్నాను. మీరు త్రీ జీ బయో ఎంజైమ్ని ఫస్ట్ టైం వాడాలి అనుకున్నప్పుడు వీలైనంత వరకు కొంచెం తక్కువ మోతాదులో వాడండి. ఎందుకంటే ఎక్కువగా వాడితే మొక్కకి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లీటర్కి వన్ ఎంఎల్తో స్టార్ట్ చేయండి. కొంచెం అలవాటైన తర్వాత పెస్ట్ అటాక్ని బట్టి లీటర్కి టూ ఎంఎల్ లేదంటే త్రీ are four ML వరకే వాడుకోండి. అంతకుమించి మాత్రం ఎక్కువగా వాడుకోకండి. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు సదాపాకు అనమాట. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. ఇది ప్రతి ఒక్క ఇంట్లో తప్పకుండా పెంచుకోవాల్సిన మొక్క. దగ్గు జలుబు కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. నేను ఈ మొక్కకి వాటర్ కూడా తక్కువగా ఇస్తానండి. సాయిల్ కంప్లీట్గా డ్రై అయినప్పుడు మాత్రం వాటర్ ఇస్తాను. కాకపోతే ఇది కింద పోర్టికోలో పెట్టుకుంటాను. ఇక్కడ ఎక్కువగా ఎండ రాదు కదా, అందుకే వాటర్ ఎక్కువసేపు ఉండి ఇలా మీలీ బగ్ అనేది అటాక్ అయింది. మీలీ బగ్ అనేది వైట్ కలర్లో ఉంటుంది. తెలుగులో చెప్పాలంటే పేనుబంక అంటారు. ఇది చిన్న పేనులాగా పురుగులాగా ఉంటుంది. ఇది అన్ని మొక్కలకి అటాక్ అవుతుంది. ఇది ఒక్కసారి అటాక్ అయిందంటే మొక్కలకి కంట్రోల్ చేయడం చాలా కష్టమండి. ఇనిషియల్ స్టేజెస్లోనే గుర్తించి మనం ఏదో ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని వెంటనే స్ప్రే చేయాలి. నేను ఆల్రెడీ నీమ్ ఆయిల్ ఒకసారి స్ప్రే చేశాను, కానీ కంట్రోల్ కాలేదు. అది ఎందుకు కంట్రోల్ కాలేదంటే పెస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల కంట్రోల్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ త్రీ జీ బయో పెస్టిసైడ్ని స్ప్రే చేస్తున్నాను. ఇలా ఫోర్స్గా స్ప్రే చేయడం వల్ల ఇక్కడ మొక్క పైన నుంచి కింద మొత్తం వైట్ కలర్లో పురుగులన్నీ కింద పడిపోయాయి, గమనించారా? ఇలా ఫోర్స్గా స్ప్రే చేయాలి కంపల్సరీగా. ఈ పెస్ట్కి ఇలా ఫోర్స్గా స్ప్రే చేస్తేనే మనం పెస్ట్ అనేది కంట్రోల్ చేయగలం. జనరల్గా చేత్తో అయినా లేదంటే బాటిల్ స్ప్రేయర్ తోటి అయినా సరే వాటర్ని స్ప్రే చేస్తే, అంటే లైట్గా స్ప్రే చేస్తే ఈ పెస్ట్ అనేది కంట్రోల్ అవ్వదు. కొంచెం ఫోర్స్ తోటి స్ప్రే చేయాలి. అందుకే నేను ఈ గార్డెన్ sprayer అనేది వాడాలి అని చెప్పాను. కొన్ని పెస్ట్కి ఏంటంటే మొండిగా ఉంటాయి, వాటికి మామూలుగా ట్రీట్మెంట్ ఇస్తే అవి అంతగా కంట్రోల్ అవ్వవు. అంతేకాకుండా మనం ఆర్గానిక్ వేలోనే పెస్ట్ అనేది కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం శ్రమ అనేది ఎక్కువగా తీసుకోవాలి. కొంచెం ఎక్కువ కష్టపడితేనే మనము కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ వేలోనే పెస్ట్ అనేది కంట్రోల్ చేయగలము. ఈ పెస్ట్ ఏం చేస్తుందంటే మెల్లిమెల్లిగా ఇలా ఆకులన్నీ ఎండిపోయి మొక్క చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. చిన్న పెస్ట్ అయినా కూడా నిర్లక్ష్యం చేయకండి. వెంటనే గుర్తించి వాటిని కంట్రోల్ చేయడానికి ఏదో ఒక విధంగా ఇంట్లోనే హోమ్ మేడ్ పెస్టిసైడ్ అయినా లేదంటే ఏదో ఒక విధంగా వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ మొక్కను నేను కాపాడుకోవడం నాకు ఒక పెద్ద టాస్క్. రెగ్యులర్గా నేను వీటిని స్ప్రే చేస్తూ ఉండాలి. ఒక రోజు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ స్ప్రే చేస్తాను. మరి హోమ్ మేడ్ స్ప్రేని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే చిన్న బాటిల్ తీసుకోండి, లేదంటే పెద్ద బాటిల్ అయినా సరే తీసుకోండి. ఏదైనా సరే వేస్ట్ బాటిల్ తీసుకొని వాటి క్యాప్కి ఇలా సేఫ్టీ పిన్ తోటి హోల్స్ అనేది పెట్టండి. ఎలా పెట్టాలంటే సేఫ్టీ పిన్ని వేడి చేయండి. వేడి చేసి ఇలా క్యాప్కి సన్నటి హోల్స్ అనేది పెట్టండి. ఇలా సన్నటి హోల్స్ పెట్టడం వల్ల ఇది మనము మొక్కలపైన షవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా పెస్టిసైడ్ అయినా లేదంటే ఫర్టిలైజర్ అయినా సరే మొక్క పైన మనం స్ప్రే చేస్తూ ఉంటాం కదా, వాటికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా మనము చిన్న మొలకలు పెడతాం కదా, అంటే విత్తనాలు వేసిన తర్వాత బుజ్జి బుజ్జి మొలకలు వస్తాయి కదా, వాటికి కూడా ఈ sprayer అనేది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాటికి మనం చేత్తో వాటర్ డైరెక్ట్గా ఇస్తే అవి కొంచెం వాలిపోతాయి కాబట్టి ఇలా బాటిల్ sprayer తోటి లైట్గా మనము షవర్ చేయాలన్నమాట. వీటిని మీరు ఇలా బాటిల్లో వేసుకొని నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. నీమ్ ఆయిల్ ఏంటంటే పెస్ట్ అనేది అటాక్ అవ్వక ముందు మనము స్ప్రే చేయడం వల్ల కొంచెం పెస్ట్ అనేది కంట్రోల్ చేయగలము. ఒకవేళ పెస్ట్ ఎక్కువైపోయింది, నీమ్ ఆయిల్ కూడా కంట్రోల్ కావట్లేదు అనుకుంటే మాత్రం ఇంతకుముందు చూపించాను కదా త్రీ జీ బయో పెస్టిసైడ్ అనేది, అది వాడండి. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుందండి. నన్ను నమ్మి మీరు ఈ పెస్టిసైడ్ని మీరు చక్కగా వాడుకోవచ్చు. ఏదైనా సరే మొక్కకి పెస్ట్ అటాక్ అయినప్పుడు కొంచెం మట్టిని లూజ్ చేసి నీమ్ కేక్ పౌడర్ని కూడా మట్టిలో కలపండి. అది ఇవ్వడం వల్ల మనము చాలా వరకు పెస్ట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసినా కూడా పెస్ట్ కంట్రోల్ కాలేదంటే మాత్రం ఇంకా వేరే మార్గాలు ఉన్నాయి. అవేంటో కూడా ఫ్యూచర్ వీడియోస్లో తెలుసుకుందాం. ఈ బాటిల్ sprayer అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే పుల్లటి మజ్జిగను కూడా మనం రెగ్యులర్గా మొక్కలపైన స్ప్రే చేస్తాం కాబట్టి ఆ sprayer లో వేస్తే అవి మళ్ళీ నాజిల్కి అడ్డుపడతాయి. అందుకే ఈ బాటిల్ sprayer అనేది ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు వీలైనట్టుగా ఏది ఎప్పుడు అవసరం పడుతుందో వాటిని మొక్కలకు అనేది వాడుకుంటూ ఉండండి. బాటిల్ sprayer కూడా చాలా అంటే చాలా మంచిదండి. పైసా కూడా ఖర్చు లేకుండా మీరు ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లోనే కాలిన్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు sprayer గా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా ఏదో ఒక విధంగా రెగ్యులర్గా మొక్కల పైన ఇలా పెస్టిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉండండి. ఈ స్ప్రేయర్స్ మాన్యువల్ కాబట్టి మనం చేత్తో పంప్ చేసి మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే కంఫర్ట్గా ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది. చిన్న బాటిల్తో అయితే చక్కగా మొక్కను బాగా స్ప్రే చేసుకోవచ్చు. చిన్న గార్డెనర్స్కి చాలా యూజ్ అవుతుందండి. వెంటనే వెళ్ళి తెప్పించుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి two hundred and sixty one rupees. మరి ఎక్కువ అంటారా తక్కువ అంటారా కామెంట్ చేసి మరి చెప్పండి. నా దగ్గర ఆల్రెడీ పెద్ద sprayer ఉంది, ఫైవ్ లీటర్స్ కెపాసిటీది. ఇది కొంచెం ఈ మధ్య సతాయిస్తుంది అనమాట, అందుకే మళ్ళీ చిన్న స్ప్రేయర్స్ తెచ్చుకున్నాను. వాటిని మళ్ళీ నేను ఇప్పుడు బాగు చేయించాలి. మీరు మాత్రం తప్పకుండా ఏదో ఒక sprayer ని మొక్కలకి వాడండి. అలా వాడితేనే పెస్ట్ మనం ఈజీగా కంట్రోల్ చేయగలం. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.